హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఉసిరికాయతో చారు చేసిన. ఇందులో నేను ముందుగా ఉసిరికాయలు బాయిల్డ్ చేసుకున్న. బాయిల్డ్ అంటే మొత్తం నీళ్ళల్లో వేసుడు కాకుండా జల్లెట్లో వేసి గంజులో నీళ్ళు పోసుకొని ఇది మూత పెట్టి దీనిపైన ఇంకొక మూత పెట్టుకొని ఆవిరికి ఉడికించుకున్నా నేను. పెసరపప్పు పడుతుందండి, కొద్దిగా పెసరపప్పు ఉడకబెట్టుకోవాలి. 4 టమాటాలు, పచ్చిమిర్చి, పోపుకే అవి. ఇంతే అండి, ఇంగ్రీడియంట్స్ ఏం లేవు. బాగా పప్పు ఉడకబెట్టుకోవాలి. కొన్ని వాటరు బాగా పోసుకోకండి, హాఫ్ కప్పు దానికి ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. ఉసిరికాయలు ఉడికిపోయినాయండి, ఇట్లా వస్తుంది. ఇట్లా సీడ్ తీసి పెట్టుకోవాలి. మిక్సీ చేసుకుంటాం కదా, చిన్నగా ఉన్నాయండి అవి, కడిగేయడానికి రాగలేదు, అందుకే నేను ఉడకబెట్టుకున్నా. మిక్సీలో మిరియాల పౌడర్ వేసుకోవాలి. మిరియాలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే నా దగ్గర పౌడర్ ఉందని నేను పౌడర్ వేసుకున్నా. మీరు మిరియాలు ఏంపినాకనే ఇందులో పోసుకోండి. కొంచెం దోరచ్చగా వేయించుకోవాలి. దొర దొర వేగిన తర్వాతనే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అట్లా ఘాటుగా. టమాటాలును ఉడకబెట్టుకున్న పెసరపప్పు ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. నేను ఉప్పు ఇప్పుడు వేయలేదండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇట్లా వస్తుందండి. పోపు పెట్టుకోవడమేగా. చారు చేసుకునే ముందు కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. కొన్ని పోపు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంతే. ఉల్లిగడ్డలు వేయలేదు నేను. వెల్లిపాయలు కూడా దంచేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది అట్లయినా. అల్లం వెల్లుల్లి పేస్టే వాడుకున్నా నేను. సూపు చిక్కగా రావాలంటే పప్పు వేసుకోవాలి, లేదు వాటర్లా ఉండాలి అని అంటే పప్పు వేసుకోవద్దు. అంతే అండి. పసుపు వేసుకున్న తర్వాత ఈ పేస్టును నూనెలో వేసి గోలనివ్వాలి. కొంచెం నూనె పైకి తేలేదాకా గోలిన తర్వాత వాటర్ వేసుకోవాలి. అంతే అండి. అది మసిలేటప్పుడే ఉంటే ఇప్పుడు మెంతాకు, పుదీనా కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేవని నేను వేయలేదు. పుదీనా కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. అంతే అండి. మసిలేటప్పుడు ఉప్పు వేసుకున్న, సాంబార్ పౌడర్ వేసుకున్న, టేస్ట్ కోసమే అది. మెంతి జీలకర్ర పొడి కూడా వేసుకుంటారు కానీ సాంబార్ పౌడర్ వేసుకున్నా, కానీ టేస్ట్ బాగుందండి. మిరియాలు, ఉసిరికాయ ఆ ఫ్లేవర్ వస్తుంది. అంతే అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత కామెంట్ పెట్టండి. అంతే అండి. ఉంటే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. బాగా మసలనియండి. మీకు చిక్కగా అనేది అప్పుడు తెలియకపోయినా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాసేపటికైనా చిక్కగా అవుతుందండి. పప్పు వేసుకుంటేనే అది చిక్కగా వద్దనుకుంటే, సూప్లాగా కూడా తాగాలనుకుంటే మాత్రం పప్పు వేసుకోకండి, కొంచెం తక్కువ వేసుకోండి వాటర్.